దేవరకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న ముక్కా వరలక్ష్మి గారు, ముక్కా సాయి వికాస్ రెడ్డి గారు. పుల్లంపేట మండలం దేవరకొండ గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఈ పుణ్య కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కుడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి గారి సతీమణి ముక్కా వరలక్ష్మి గారు మరియు వారి తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి గారు ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఆశీర్వాదాలు పొందారు. దేవస్థాన కమిటీ మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ఎంతో ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది. ఈ శుభ సందర్భంగా గ్రామస్తులకు కళ్యాణోత్సవం విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ముక్కా కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.